చాలా మంది భక్తులైన వారు, పండితులైన వారు 2000 సంవత్సరం వచ్చినప్పుడు ఇక ఈ భూమి పని అయిపోయింది, యుగాంతం వచ్చేసింది, ఇక దినాలు అయిపోయినాయి అని చెప్పారు. చాలా మంది సిద్ధపడ్డారు. కానీ 2000 సంవత్సరం వచ్చిన తర్వాత కూడా యుగాంతం రాలేదు, ప్రభు రాకడా రాలేదు. తర్వాత అందరూ అన్నారు, ఈ యుగాంతం 2000 సంవత్సరం వచ్చిద్దని ఎవరైతే చెప్పారో వాళ్ళందరినీ ఏమన్నారంటే, మీరు అబద్ధం చెప్పారు, మీరు మోసం చెప్పారు, అసలు మీరు చేసింది రైట్ కాదని అందరూ వాళ్ళని విమర్శించారు. కానీ వాస్తవం అది కాదు. బైబిల్ లెక్క ప్రకారము వాస్తవంగా ఆదాము మొదలుకొని నోవాహు వరకు 1000 సంవత్సరాలు, నోవాహు మొదలుకొని అబ్రహాం దాకా 1000 సంవత్సరాలు, అబ్రహాం మొదలుకొని దావీదు దాకా 1000 సంవత్సరాలు, దావీదు మొదలుకొని యేసయ్య దాకా 1000 సంవత్సరాలు, కొత్త నిబంధన 2000, మొత్తం 6000. ఆ రోజులు అయిపోయినాక ఏడో రోజు విశ్రాంతి కాబట్టి ఇక తర్వాత 1000 ఏండ్ల పరిపాలన జరిగింది, ప్రభు వస్తాడని అందరూ చెప్పారు. ప్రభు రాలా. ఎందుకు రాలేదు అంటే ఆయన కృప తీసుకుని వచ్చాడు.